పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ త్వరలో మొదలు కానుంది. దర్శకుడు హరీష్ శంకర్ స్వయంగా ఈ అప్డేట్ ఇచ్చారు. శ్రీలీల హీరోయిన్ గా దేవిశ్రీ ప్రసాద్ సంగీతంతో ఈ చిత్రం అభిమానుల్లో భారీ అంచనాలు రేపుతోంది. పవన్ కళ్యాణ్ అభిమానులకు శుభవార్త. భీమ్లా నాయక్ తర్వాత మరో పవర్ఫుల్ పోలీస్ డ్రామాగా ఉస్తాద్ భగత్ సింగ్ రూపొందుతోంది. ఈ సినిమా షూటింగ్ జూన్ రెండో వారం నుంచి రీస్టార్ట్ కానుందని దర్శకుడు హరీష్ శంకర్ ప్రకటించారు. ఇప్పటికే కొంత భాగం చిత్రీకరణ పూర్తయిన ఈ మూవీ మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పై నిర్మితమవుతోంది. శ్రీలీల కథానాయికగా నటిస్తుండగా దేవిశ్రీ ప్రసాద్ సంగీతం సినిమాకి హైలైట్ గా నిలవనుంది. రీజనల్ సినిమా అభిమానుల్లో ఈ చిత్రం భారీ హైప్ క్రియేట్ చేస్తోంది. హరీష్ శంకర్ గత చిత్రాల ట్రాక్ రికార్డుతో పవన్ కళ్యాణ్ యాక్షన్ అవతార్ని తెరపై చూసేందుకు అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సెట్స్ పై ఉస్తాద్ భగత్ సింగ్ రచ్చ మొదలు కాబోతోంది.
మహంకాళి పోలీస్ స్టేషన్, పత్తర్గంజ్, పాత బస్.
కమల్ హాసన్ నటించిన Thug Life cinema pre release event లో కన్నడ భాషపై చేసిన వ్యాఖ్యలు తీవ్ర వివాదాన్ని రేపాయి. చెన్నై ఆడియో లాంచ్ లో కమల్ వ్యాఖ్యలపై కన్నడిగులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ వివాదంపై కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ స్పష్టతనిచ్చారు. కమల్ హాసన్ నటిస్తున్న Thug Life cinema promotional event లో ఆయన చేసిన వ్యాఖ్యలు కన్నడిగుల ఆగ్రహానికి గురిచేశాయి. చెన్నైలో జరిగిన ఆడియో లాంచ్ లో కమల్ కన్నడ భాష తమిళం నుంచి పుట్టింది అని పేర్కొనడంతో వివాదం రేగింది. ఈవెంట్ లో కన్నడ నటుడు శివరాజ్ కుమార్ ఉన్నప్పటికీ కమల్ వ్యాఖ్యలకు చప్పట్లు కొట్టినట్లు వీడియోలో కనిపించడం సంచలనం సృష్టించింది. అయితే శివరాజ్ కుమార్ ఈ విషయంపై స్పష్టత ఇచ్చారు. నేను కమల్ వ్యాఖ్యలకు చప్పట్లు కొట్టలేదు, ఎడిటింగ్ లోపంతో తప్పుగా చూపించారు అని, నా చప్పట్లు వేరే సందర్భంలోనివి అని వివరించారు. కన్నడ భాషపై తనకు అపార గౌరవం ఉందని, అది తన మాతృభాష అని గర్వంగా చెప్పారు. కమల్ సీనియర్ నటుడిగా గౌరవం ఉన్నప్పటికీ భాష విషయంలో తన స్థానం స్పష్టమని శివరాజ్ తెలిపారు.
యముడికి దొరకకుండా వెనక్కి లాగినోడివి ఓడింతంతావరా.
తల తనేవాడిని.
సన్నీ డియోల్ హీరోగా తెలుగు దర్శకుడు గోపీచంద్ మలినేని తెరకెక్కించిన జాట్ చిత్రం హిందీ మార్కెట్లో బ్లాక్ బస్టర్ గా నిలిచింది. ఈ మాస్ యాక్షన్ డ్రామా ఇప్పుడు ఓటీటీలో సందడి చేయనుంది. బాలీవుడ్ స్టార్ సన్నీ డియోల్, తెలుగు దర్శకుడు గోపీచంద్ మలినేని కాంబినేషన్ లో రూపొందిన జాట్ చిత్రం హిందీ ఆడియన్స్ ను ఉర్రూతలూగించింది. ఈ south north mass masala action drama ఏప్రిల్లో థియేటర్లలో విడుదలై సన్నీ కెరీర్లో మరో హిట్ గా నిలిచింది. తమన్ సంగీతం సమకూర్చగా మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని నిర్మించి బాలీవుడ్ లో అడుగుపెట్టింది. ఇప్పుడు ఈ సినిమా ఓటీటీ ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమైంది. నెట్ఫ్లిక్స్ లో జూన్ ఆరు నుంచి హిందీలో ప్రసారం కానుంది. థియేటర్లలో మిస్ అయిన వారికి ఇది గొప్ప అవకాశం. మాస్ యాక్షన్ డ్రామాతో కూడిన ఈ చిత్రం ఫ్యాన్స్ కు పూర్తి వినోదాన్ని అందించనుంది.
कौन है बे तू?
जान की कीमत जान।